హాయ్ అండి, మేమైతే ఒక కొత్త రకమైన కూర చూపించడానికి వచ్చాము. కొత్త అంటే కొత్త కాదు, పాతే గొడ్డుమూర కూరకు వచ్చామండి. ఆ కూర పొజిషన్ ఎలా కుకింగ్ చేయాలి, ఎలా తీయాలి, దేనికి ఉపయోగపడుతుంది, దేనికి వాడతారు అన్న దానికోసం అయితే మేము డీటెయిల్స్ చేస్తాను, క్లారిఫికేషన్ చేస్తానండి. కూర అయితే తీస్తాము, తీసిన తర్వాత ఎలా కుకింగ్ చేయాలనేది దాని వీడియో రూపంగా చూపించబోతున్నాను నేనైతే. రండి, కూర ఎలా కట్ చేయాలి, ఎలా తీయాలి, ఎలాంటిది కట్ చేయాలని చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే కూర చెట్టుకి ఎక్కబోతున్నానండి. గొడ్డుమూర అంటారండి కూర. గొడ్డుమూర కూర చెట్టుకి ఎక్కబోతున్నాను నేనైతేను. చాలా హైట్గా ఉందండి, చాలా లేతగా ఉంది కూడాను. ఇదిగోండి, ఇలా లేతగా ఉంది.
ఇవన్నీ లేతవే.
ఇవన్నీ లేతవే అండి.
అన్నీ ఏరుకొని తినొచ్చు.
మా ఫ్రెండ్ అయితే పైన ఎక్కేసి ఆల్రెడీ తీస్తున్నారండి. ఎలా తీయాలి ఏంటన్నది దానికోసం కూడా మీకు డీటెయిల్స్ చేస్తాను. ఇదిగోండి, ఇదిగోండి గొడ్డుమూర అండి. దీన్ని గొడ్డుమూర చెట్టు అంటారు. కూర అండి. దీని కూర అయితే చిగురు ఎలా కట్ చేయాలి ఏంటన్నది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది లేత చిగురు అండి. ఇదే వండుకుంటారండి. ఇది ఎలా కుకింగ్ చేయాలన్నది కుకింగ్ రూపంలో కూడా నేను చూపించబోతున్నాను. ఇదిగోండి, కూర అయితే కట్ చేస్తున్నాం మేము. ఇదిగోండి, ఇలా కట్ చేయాలి. ఓన్లీ లేత చిగురే కట్ చేయాలండి. ఓన్లీ లేతదే. గొడ్డుమూర అంటారండి దీన్ని. తెలుసు కదండి మీకు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు.
లేతది ఇలా కట్ చేయాలన్నమాట.
లేతది ఇలా కట్ చేయాలి.
ఇలాగా.
ఇదిగోండి లేతది.
ఇలాగా.
లేతది కట్ చేస్తున్నాం మేము.
ఇలా కట్ చేస్తున్నాము. ఇదిగో మా వాడు ఆల్రెడీ కట్ చేస్తున్నాడు.
మీకు ఎలా కుకింగ్ చేయాలి, ఎలా చేయాలన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఇది ఈ కూర వల్ల చాలా హెల్తీ ఉంటాయండి. బీపీ కానీ, షుగర్ కానీ, ఏదైనా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్నా కొన్ని నయమవుతాయండి ఈ కూర వల్ల. చాలా సింపుల్ అయిన కుకింగ్ అండి ఇది. దీనికి ఎక్కువ మెటీరియల్ కలప అవసరం లేదు. ఏంటి, కొన్ని రకరకాల మెటీరియల్ కూడా కలుపుతారు కొంతమంది, కానీ అలా కాదండి. ఇది సింపుల్గా మూడు నాలుగు రకాలతో వండేయవచ్చు.
మసాలా గిసాలా ఏం అవసరం లేదు.
మసాలా గిసాలా ఏం అవసరం లేదండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని వండుకోవడం, అదే కుకింగ్ చేయడం బట్టి, దీని రకం ఎలా వండుకోవాలన్నది దాన్ని బట్టి తెలుసుద్ది. ఇదిగోండి, లేత, అన్నీ లేతయండి. ఓన్లీ లేతయే కట్ చేయాలండి. ఓన్లీ లేతే కట్ చేయాలి. ముదురు అయితే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా వేర్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఓన్లీ లేత ఇలా కట్ చేయాలి. ఓన్లీ లేత మాత్రమే కుకింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదిగోండి, లేత చిగుర్లు ఇవి. ఈ చిగుర్లు కట్ చేయాలి.
ఎంత లేత చిగురులే.
ఇవన్నీ లేత చిగురులే. ఈ లేత చిగురు కట్ చేయాలండి. ఇదిగో కవర్ దగ్గర పెడుతున్నాము. ఇదిగో, ఇవన్నీ లేత చిగురులు ఉన్నాయి కదండి.
వేస్తున్నారు. సరే సతీ.
ఈ లేత చిగుర్లు, ఇదిగో, ఇవే లేత చిగుర్లు. గొడ్డుమూర అంటారు కూర.
గొడ్డుమూర కూర.
గొడ్డుమూర.
గొడ్డుమూర కూర.
గొడ్డుమూర కూర అంటారు. చాలా.
Kuna tul dikhanar mura kan jai.
అరే, పని మీద ఉన్నప్పుడు నువ్వు బూతులు మాట్లాడు.
ఇదిగోండి, మేమైతే కూర చాలా తీసామండి. బోల్డు చాలా ఎక్కువ తీసాము. ఇదిగో ఉన్నాయి, తీయాలి ఇంకా. చెట్లు కాడ చాలా ఉన్నాయి కానీ మాకు ఎక్కువ అయిపోద్ది. అందుకే మాకు సరిపడా మేము తీసుకున్నాము. చెట్టు దగ్గరికి అయితే వచ్చాము, కట్ చేసాము. ఇదిగో ఇది ఎలా కుకింగ్ చేయాలనేది ఇప్పుడు తీసుకెళ్ళి కుకింగ్ రూపంలో చూపిస్తాము. చాలా కట్ చేసామండి, చాలా ఎక్కువ, ఇది సరిపోద్ది మాకు. ఇదిగోండి, మీకు ఈ గొడ్డుమూర కూర చెట్టులో కూడా రెండు రకాలు ఉంటాయండి. కొన్ని వచ్చి ఇది కంచెడు పూలు ఉంటాయి, కంచెడు చెట్టు అంటారు దీన్ని. ఇదిగో కొమ్మ తీస్తున్నాను నేను. ఈ ఆకులు అయితే కంచెడు చెట్టు అండి. గొడ్డుమూర కూర చెట్లానే ఉంటుంది సేమ్ ఏటి చెట్టుగా. కాకపోతే ఇది చెట్టు వైట్ వస్తుంది, కూర చెట్టు ఏమో వచ్చి రెడ్ వస్తుంది. ఇది కంచెడు చెట్టు అంటారండి, కంచెడు పూల చెట్టు. కూర చెట్టు చూపిస్తాను రండి. కూర చెట్టు ఇదండి, ఓకేనా? కూర చెట్టు ఇదండి. ఇదిగో కూర ఆకులు ఇలా ఉంటాయి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. కూర ఆకులు ఇలా ఉంటాయి, సేమ్ ఒకే రకం ఉంటాయి.
సేమ్ ఒకే రకంగా ఉంటాయి.
కూర ఆకులు ఇలా ఉంటాయి. కంచెడు పూల ఆకేమో వచ్చి పలసగా ఉంటుంది, కూర ఆకేమో వచ్చి దళంగా ఉంటుంది. రెండు రకాలు చూడు, రెండింటి కూడా తేడా ఉంది. అవి రెడ్ ఉంటాయి, ఇవి వైట్ ఉంటాయి, ఎక్కువ వైట్ ఉంటాయి. ఇది కంచెడు పూల ఆకు, ఇది గొడ్డుమూర చెట్టు. ఈ చెట్లలో రెండు రకాలు ఉంటాయండి, ఒకటి కంచెడు, ఒకటి గొడ్డుమూర. ఇదైతే గొడ్డుమూర చెట్టు అండి, ఇదైతే కంచెడు చెట్టు అండి. ఇదిగో రెండు రకాలు, ఇందులో రెండు రకాలు ఉంటాయి. మనం అది ముందే గమనించాలి, చెట్టును చూసి మనం గుర్తుపట్టి గమనించాలండి, కంచెడు చెట్టు ఏది, కూర చెట్టు ఏది అన్నది. మనమైతే కూర వండుకోవడానికి ఓన్లీ గొడ్డుమూర చెట్టు మాత్రమే ఈ చిగురు తీయాలి. ఇలాగా ఈ చిగురు తీసి కూర వండుకోవాలండి. కంచెడు పూలు అయితే కూర వండుకోకూడదు, ఓన్లీ పూలు మాత్రమే కంచెడు పూలు కూర వండుకుంటాం అనమాట, కుకింగ్ చేసి తింటాము. ఇది కంచెడు పూలు అంటారు. ఇది కంచెడు పూల చెట్టు. అదిగో చెట్టు అక్కడ ఉంది, అదిగో చెట్టు. ఇది గొడ్డుమూర చెట్టు అండి. ఇదిగో గొడ్డుమూర చెట్టు ఇక్కడ ఉంది. ఆల్రెడీ మా తమ్ముడు తీస్తున్నాడు. ఇదిగో ఇది గొడ్డుమూర చెట్టు. ఒకసారి చూసి గమనించండి. మీకు దీంట్లో కూడా రకాలు ఉంటాయన్నమాట. చాలామంది కూర చెట్టు అంటే ఒకటే అంటారు, ఒకే రకం ఉంటుంది అనుకుంటారు, కానీ రెండు రకాలు ఉంటాయి దీంట్లో కూడాను. గొడ్డుమూర చెట్టు వేరు, కూర చెట్టు వేరు. ఇది కూర చెట్టు అండి. కూర చెట్టు ఇలా వస్తాయి అన్నమాట పిలకలు. ఆల్రెడీ ఇంకో తమ్ముడు మా క్రేజీ బాయ్స్లోనే అదిగో తీస్తున్నాడు అక్కడ చెట్టు దగ్గర. చిగుర్లు అక్కడ ఉన్నాయి చూడండి. కూర అలా వస్తాయి. గొడ్డుమూర ఏమో వచ్చి అదిగో అక్కడ దళంగా ఉన్నాయి కదా, అలా వస్తాయి. ఇది కూర, అది గొడ్డుమూర. గొడ్డుమూర అది ఇది కంచెడు కంచెడు పూలు తెచ్చామండి గొడ్డుమూర.
కంచెడు పూలు.
మేము పట్టుకొచ్చిన కూర కట్ చేస్తానండి. చిన్న ముక్కలుగా దగ్గరగా కట్ చేయాలి. ఇది ఇలా కట్ చేయాలి. చూస్తున్నారు కదండి, చాలా దగ్గరగా కట్ చేయాలి. లేత చిగుర్లు అండి ఇవి. లేత చిగుర్లు. ఆకు.
ఎండుమిరపకాయలు అండి. యాక్చువల్లీ పచ్చిమిరపకాయలు వాడాలి, కానీ పచ్చిమిరపకాయలు అందుబాటులో లేవు. ఇది ఉల్లిపాయ అండి. కూర అయితే చాలా దగ్గరగా గుండుగా కట్ చేసుకున్నాము. ఇదిగో ఇప్పుడు ఉల్లిపాయ చిన్న చిన్న రెప్పలుగా కట్ చేసుకున్నాము. చిన్న ముక్కలు కట్ చేస్తున్నాము ఉల్లిపాయ, చాలా చిన్న ముక్కలుగా. మిరపకాయలు అయితే కట్ చేస్తున్నామండి. రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాక్చువల్ పచ్చిమిర్చి వాడితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి మిరపకాయలు. ఇలా కట్ చేసుకుని, ఇవి మా నాటు మిరపకాయలు అండి. మా సొంతంగా పండించిన మిరపకాయలు అంటారు దీన్ని. చాలా కారంగా ఉంటాయి. అయితే వేసుకుంటున్నాము. ఇదిగోండి, 6 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే కూర వేసుకుంటున్నామండి. ఇప్పుడు కూర వేసుకుంటున్నాము. ఇప్పుడైతే కూర వేసుకుంటున్నాం. మరి ఇలా కూర వేసుకొని దగ్గరగా కట్ చేసుకొని కూర వేసుకోవాలండి. కూర వేసుకున్నామండి. పొయ్యి దగ్గర పెడుతున్నామండి. అలాగే పొయ్యి దగ్గర పెట్టేసాము. పొయ్యి దగ్గర పెట్టాము. పొయ్యి దగ్గర పెడుతున్నాము.
ఆపేయ్.
కొట్టేస్తాడు మరి, బోర్ బండి నుంచి వస్తే.
కామ్గా ఉండండి మీరు ఒకటి.
బోర్ బండి నుంచి వస్తే
స్టార్టా?
ఎప్పుడో స్టార్ట్ చేశాను. ఇది అమ్మాయి కూడా పడాలని.
లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేసుకోవాలి.
కప్పట్లేదు, నీకు పెడతా అంటే నీకు తెలియదులే.
కలుపు, కలుపు.
ఉండ్రా, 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 పొగ ఇస్తున్నా, ఉండ్రా. ఏం కదలాలి?
సాల్ట్ వేసి కొంచెం కలుపుకోవాలండి. పసుపు అయితే లైట్గా వేసుకోవాలండి.
అంటే పచ్చివాసన పోవడానికి.
పచ్చివాసన పోవడానికి. పసుపు అయితే స్పూన్లు కారం వేసుకోవాలి. సరిపోద్ది. దీనిపైన అయితే కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలండి, వాటర్ వేయం కాబట్టి.
ఆయిల్ సిల్లి.
ఆయిల్ అయితే లైట్గా వేసుకుంటామండి.
లైట్గా. చాలు, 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 చాలు.
దీనికి వాటర్ ఏమి అవసరం లేదు.
ఇది ఒక ఫ్రై అనుకుంటారు, ఫ్రై అంట. చేస్తే.
తొందరగా.
మూత అయితే 10 నిమిషాలు పెట్టుకోవాలండి. మూత పెట్టేసేయాలి. కర్రలు పెట్టడమే. మూత తీయాలి. గొడ్డుమూర కూర రెడీ, ఉడికిపోయిందండి. దీన్ని దించడానికి, దించేయాలి ఇప్పుడు. దీని అయితే దించుతున్నాము. ఓకే, రెడీగా? ఇప్పుడైతే దించుతున్నామండి. గొడ్డుమూర కూర రెడీ అండి, ఉడికిపోయింది. ఓకే. గొడ్డుమూర కూర రెడీ అండి. మా చెల్లెమ్మతో భోజనానికి రెడీ.
పెట్టుకో ఫస్ట్, నేను తీస్తాను మీ ముఖాలు.
మా చెల్లికి పెడుతున్నాను ఇప్పుడు.
చాలు, చాలు.
మా చెల్లికి అయితే పెడుతున్నాను. మా చెల్లికి అయితే పెడుతున్నాము, మేము తింటున్నాము. గొడ్డుమూర కూర అండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాము. మా చెల్లి చెప్తాది టేస్ట్ ఎలా ఉందో. చెల్లి, టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్పు వీడియో దగ్గర. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
సూపర్, మా అన్నయ్య వండిన కూర చాలా బాగుంది. గొడ్డుమూర సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది. ఇంకా కావాలా, ఇంకా తినాలనిపిస్తుంది. కానీ మొత్తం తినేస్తే ఈ అందరికీ పెట్టాలి కదా, అందుకే మేము కొంచెం తింటున్నాము. ఓకేనా? బాగుందా? బాగుందా చెల్లి?
బాగుందండి.
కూర బాగుందా?
బాగుంది, బాగుంది.
బాగుంది కదా?
బాగుంది.
వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోలు కావాలంటే మరెన్నో ముందుకు వెళ్ళి మీ వీడియోలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా చెల్లెమ్మ చెప్పమ్మ. చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఓకే, బాయ్ బాయ్. చాలు, చాలు, చాలు.